చిత్రసేను, బిఎస్పి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఇక్కడ విలేకరుల సమావేశంకి వచ్చినటువంటి పత్రికా మిత్రులందరికీ అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఇవాళ మా తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గం నాయకులందరూ కలిసి ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మా నాయకులు ఇసుకపట్ల రాంబాబు గారు కానీ అలాగే జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ గారు కానీ మాట్లాడిన దాన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే ఈ రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా లేదనేది అర్థమవుతుంది. అంటే వాళ్ళకు సంబంధించిన ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమికి సంబంధించిన పార్టీలకి వాళ్ళకి సంబంధించిన సామాజిక వర్గాలకి అన్యాయం జరిగితేనే ఈ ప్రభుత్వం స్పీడ్గా ఉంటుంది తప్ప ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకి పట్ల కానీ దాడులు జరిగినప్పుడు అంత స్పీడ్గా స్పందించలేదనే స్పందించాల్సిన అవసరం లేదని ఈ ప్రభుత్వం అనుకుంటుందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే సుమారు నెల రోజులు దాటింది ఈ మధురపూడికి సంబంధించిన ఎవరైతే పాముల శ్రీను ఉన్నాడో ఈయన మీద ఎక్కడో మారుమూల ప్రాంతంలో కాదు, ఎయిర్పోర్ట్కి వెళ్ళే మెయిన్ రోడ్లో ఒక స్తంభాన్ని కట్టేసి ఒక దళిత యువకుడిని ఇందాక మా నాయకులు చెప్పినట్టుగా పిడిగుద్దులు గుద్దటం, వాళ్ళ చేతుకున్న కడియాలతో కొట్టడం, ముఖం ముఖం మీద ఉమ్మిపోయడం, ఒక ముప్పై నలభై మంది కలిసి అంత దారుణంగా కొట్టి చంపే ప్రయత్నం చేశారు వాళ్ళు. అదృష్టవశాత్తు ఆ కుర్రోడు ప్రాణాల నుంచి ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. అంత ఘోరం జరిగితే ఇప్పటి వరకు నలుగురిని అరెస్ట్ చేయడం ఏంటి? నెల రోజులు దాటేస్తుంది. అంటే ఒక నలుగురిని అరెస్ట్ చేస్తే ఇంక వాళ్ళు కామ్ అయిపోతారు, ఈ దళితులు ఎవరో మాట్లాడరు, మనం చేసినా చేయకపోయినా దాంతో మసిపూసి మారేడుకాయ చేసేస్తారని చెప్పేసి ఈ ప్రభుత్వము పోలీస్ వ్యవస్థ అనుకుంటుందని భావించాల్సి వస్తుంది. మరి ఇప్పటి వరకు మీ ఈ కేసుకు సంబంధించి డీల్ చేస్తున్న డిఎస్పీ గారు ఎవరైతే ఉన్నారో ఇన్వెస్టిగేషన్ ఏం చేశారు? దీనికి ఎవరో ఆ కుర్రోడిని కట్టడానికి ప్లాన్ చేసింది ఎవరో, అందరూ కలిసి అతను చంపడానికి ఆ కుట్రలో పాల్గొన్నది ఎవరో, ఇవన్నీ బయటకు తీసి వెంటనే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి కదా. అంటే మీరు తూతు మంత్రంగా చర్యలు తీసుకుంటే ఎలాంటి సంఘటనలు ఇంకొక పది చేసుకున్నా ఏం పర్వాలేదు, మేము ఇలాగే పై పై పనులే చేస్తామన్నట్టుగా ఒక ఇండికేషన్ దళితుల మీద దాడులు చేసినా మా ప్రభుత్వం అంత సీరియస్ గా ఉండదు అనే ఒక ఇండికేషన్ పబ్లిక్ ఇవ్వాలని ఈ కూటమి ప్రభుత్వం పోలీసు వాళ్ళు అనుకుంటున్నారనేది డౌట్ వస్తుంది. ఇదే సందర్భంలో దానగుడు కైకలూరు దగ్గర దానగుడు చాలా ఘోరం జరిగింది. దళితపేట మీద దాడి చేసి అంత ఘోరం జరిగితే అక్కడ కూడా ఇదే విధంగా నిమ్మకు నీరెత్తినట్టు ఈ ప్రభుత్వం అలానే వ్యవహరించింది. కానీ వేరే రాజకీయ ఇది ఈ ఎస్సీల మీద ఎస్టీల మీద జరుగుతున్న దాడులు ఏమైతున్నాయో ఇవి వివక్షతో కూడుకున్న దాడులు ఇవి. దీనికి చట్టం కూడా ఉంది, స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని చట్టం ఉంది, దీనికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉంది. చట్టం ఉన్న దాని పట్లనేమో మీరు చాలా స్లోగా ఉంటున్నారు.
సదుపాయాలు కల్పించట్లేదు. ఎక్కడైతే రాజకీయ గొడవలు జరుగుతున్నాయో, రాజకీయ గొడవలు జరిగిన చోటేమో చట్ట చట్టం లేని చోట అంతకు మించి యాక్షన్, ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తున్నారు. మీరు ఎవరైతే కందుకూరు సంఘటనలో దాడుల్లో రాజకీయ గొడవల్లో అతను చనిపోయాడో ఆ చనిపోవడాన్ని, ఆ రాజకీయ దాడిని బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయ దాడులు కూడా బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రాజకీయ దాడులు జరగడానికి గల కారణం ఎవరు? ఈ రెండు పార్టీల మధ్యలో ఉన్నటువంటి కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టుకుంటున్న పోస్టులు, మీ నాయకులు చేస్తున్నటువంటి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న మాటల వల్లనే ఒకరి మీద ఒకరు కక్షలు పెరిగిపోయి రాష్ట్రంలో రాజకీయ దాడులు జరుగుతున్నాయి. అలా జరిగినప్పుడు ఎవరైతే కందుకూరు సంఘటనలో చనిపోయి ఉన్నాడో అతను ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఏ విధంగా చేయాలి? మీరు మీ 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 పార్టీలు ఏవైతే ఉన్నాయో మీ పార్టీ ఫండ్లోంచి తీసేవ్వండి, మీ పార్టీ నాయకుల జేబులోంచి తీసేవ్వండి. రాజకీయ కక్షల్లో చనిపోయిన వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం, ప్రభుత్వం ద్వారా ఎకరాల భూములు ఇవ్వడం అంటే మీరు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ లాంటి చట్టాలు నిర్వీర్యం చేయడం కోసం ఇలాంటి పనులకు పాల్పడుతున్నారని మేము భావించాల్సి వస్తుంది. ఎందుకంటే రేపొద్దున రాజకీయ కక్షలు, ఇవాళ ఇతను టీడీపీ నాయకులు చనిపోయాడనో జనసేన నాయకులు చనిపోయాడనో మీరు రాజకీయ కక్షల్లో చనిపోయిన వాళ్ళకి ప్రభుత్వం తరఫున ఎకరాల ఎకరాల భూములు ఇస్తే రేపొద్దున ఇంకో పార్టీ అధికారం వచ్చిన తర్వాత వాళ్ళ పార్టీ కార్యకర్తలు చనిపోయినా కూడా వాళ్ళు కూడా ఇదే పంతాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఇవ్వండి, వాళ్ళకి న్యాయం చేయండి, కానీ మీ పార్టీలో నిధులు ఉంటాయి కదా, వాటిల్లోంచి ఇవ్వండి, మీ కార్యకర్తల జేబుల్లోంచి ఇవ్వండి, ప్రభుత్వ నిధులు కాదు ఇవ్వాల్సింది. ఎక్కడైతే ప్రభుత్వం ద్వారా సహాయం చేయాలో, ఇవాళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఈ పాముల శ్రీను అతనికి ఇప్పుడు వరకు ప్రభుత్వం నుంచి ఏమంది, ఏం సదుపాయాలు అందినాయో తెలియదు. కాంపెన్సేషన్ కూడా ఇవ్వాల. అంటే చట్టం ఉన్న చోటేమో అమలు చేయట్లేదు, చట్టం లేని చోటేమో మీరు ఎట్లాంటి పనులకు పాల్పడుతున్నారు. ఈ ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని బహుజన సమాజ్ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాము.